Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే జ్యోత్స్న అయితే ఇక సుమిత్రని అలాగే దశరథిని పక్క పక్క నిలబెట్టి మీ ఇద్దరిని ఇలా దూరంగా నిన్ను చూడలేకపోతున్నాను, అసలు మీ ఇద్దరికి ఏ సమస్య వచ్చింది? డాడీ మమ్మీని నువ్వు ఎందుకు క్షమించలేకపోతున్నావు? మమ్మీతో నువ్వెందుకు మాట్లాడట్లేదు చెప్పు డాడీ అని వెనకాలనే ఇక దశరథ ఆ విషయం నేను ఇప్పుడు చెప్పాల్సిన అవసరం లేదు, అది ఏంటో ఇంట్లో అందరికీ తెలుసు అని వెనకాలనే ఇక సుమిత్ర నేను కాంచనకి క్షమాపణ చెప్పాను, దీపన దీపని క్షమించమని కాంచన అడిగింది, అది మీ అమ్మ చేసిందా అని దశరథ అంటాడు. ఇక జ్యోత్స్న డాడీ దీప నీ ప్రాణాలు తీయాలనుకుంది, నిన్ను చంపాలని చూసింది, కన్న కూతుర్ని నన్ను కూడా చంపాలని చూసింది, అలాంటప్పుడు మమ్మీ దీపని ఎలా క్షమిస్తుంది చెప్పు డాడీ అని వెనకాలనే ఒక్కసారిగా కార్తీక్ జ్యోత్స్న ఏంటి మళ్ళీ గొడవని పెద్దది చేసేలా ఉంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటే ఇక శివనారాయణ జ్యోత్స్న ఆపుతావా? లేదు తాత, మమ్మీ డాడీ ఇలా దూరంగా ఉండడం నేను చూడలేకపోతున్నాను. అసలు డాడీ మమ్మీ మీద ఎందుకు కోపడ్డాడు? ఈ పెళ్ళి ఆపాలనుకోవడం వల్ల మమ్మీ తాళిబొట్టు తీయటం వల్లే కదా ఈ సమస్య మొదలైంది. అవును, కానీ అందులో తప్పు మమ్మీది ఏమాత్రం లేదు. జ్యోత్స్న మమ్మీ చాలు, ఇప్పటి వరకు నీ తప్పు నా తప్పుని నీ నెత్తిన వేసుకొని నువ్వు అందరి ముందు దోషిగా నిలబడింది చాలు, ఇక నేను ఇదంతా చూడలేకపోతున్నాను. డాడీ మమ్మీ ఈ పని చేయడానికి కారణం నేను. దీపాబా పెళ్ళి ఈ ఇంట్లో జరగకూడదని నేనే మమ్మీని ఈ పెళ్ళి ఎలా అయినా ఆపమని తాళిబొట్టు తీయమని నేనే మమ్మీని అడిగాను. నా కోసమే మమ్మీ దీప తాళిబొట్టుని తీసి దాచింది, ఈ పెళ్ళి ఆగిపోయేలాగా చేసింది. దీనంతటికీ కారణం నేను. మమ్మీ తప్పు చేయలేదు, మమ్మీతో తప్పు చేయించింది నేను. అమ్మ ఏ తప్పు చేయలేదు డాడీ అని చెప్పేసి జ్యోత్స్న అంటుంది. ఒక్కసారిగా పారిజాతం దీనికి ఏమైనా పిచ్చి పట్టిందా? ఇదేంటి ఇంత పెద్ద నిజాన్ని అందరి ముందు బయటపెట్టింది? ఇప్పుడు ఈ ముసలోడు ఖచ్చితంగా జ్యోత్స్నని ఊరుకోడు, ఇలా చేసుకుందేంటి అని చెప్పేసి అనుకుంటూ ఉంటే కార్తీక్ కూడా షాక్ అవుతాడు. ఇక దశరథ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. జ్యోత్స్న నువ్వు చెప్తుంది నిజం డాడీ, దీనంతటికీ కారణం నేను. కానీ నా కోసం మమ్మీ ఇన్ని రోజులు నిందని తన మీద వేసుకుంది. ఇక మీ ఇద్దరు ఇలా దూరంగా ఉండడం నేను చూడలేను, అందుకే నిజాన్ని ఒప్పుకున్నాను. ప్లీజ్ డాడీ, మమ్మీ ఏ తప్పు చేయలేదని ఇప్పటికైనా నీకు అర్థమైంది కదా, అమ్మతో మాట్లాడు, మీ ఇద్దరు ఎప్పటిలాగానే కలిసి ఉండండి ప్లీజ్ డాడీ అని అంటుంది. ఇక ఒక్కసారిగా దశరథ చూడు, ఈ తప్పు నీ వల్ల సుమిత్ర చేసిందని నువ్వంటున్నావు, కానీ కూతురు కోసం సుమిత్ర తప్పు చేయటం తప్పు చేసిందన్నమాట అని వెనకాలనే ఇక శివనారాయణ దశరథ ఇప్పటికైనా అర్థమైంది కదా, ఇందులో సుమిత్ర తప్పు లేదని, జోష్నే సుమిత్రతో తప్పు చేయించిందని, ఇప్పుడైనా సుమిత్రని క్షమించి మీ ఇద్దరు ఒక్కటవ్వండి అని వెనకాలనే ఇక దశరథ సుమిత్ర నీ మనసు నేను తెలుసుకోలేక నేను అపార్థం చేసుకున్నాను అని చెప్పేసి దశరథ ఇక సుమిత్ర చేయి పట్టుకొని సుమిత్రకి క్షమాపణ చెప్తాడు. ఏవండి మీరంటుంది నిజమే, నా మనస్తత్వం మారిపోవడం మీకు నచ్చలేదు. జ్యోత్స్న చెప్పినా నేను పని చేయకుండా ఉండాల్సింది, కాబట్టి తప్పంతా నాదే అని చెప్పేసి సుమిత్ర కూడా అంటుంది. ఇక దశరథ సుమిత్ర కలిసిపోవడం చూసిన కార్తీక్ చాలా సంతోషపడిపోతాడు. ఇక శివనారాయణ, చూడు జ్యోత్స్న, ఈరోజు నువ్వు నాకు మొదటిసారి నచ్చావు. మొదటిసారి నీ తప్పు నువ్వు తెలుసుకొని ఒక మంచి పని చేశావు అని వెనకాలనే ఒక్కసారిగా జ్యోత్స్న, thanks తాత, మమ్మీ డాడీ ఎలా అయినా కలవాలి అనుకున్నాను, అందుకే నేను చేసిన తప్పుని ఒప్పుకున్నాను అని చెప్పేసి అంటుంది. ఇక శివనారాయణ, చూడు సీఈఓగా కూడా నువ్వు తప్పుకుంటేనే మన రెస్టారెంట్ ముందుకు వెళ్తుంది, దాని గురించి కూడా మంచి నిర్ణయం తీసుకో అని చెప్పేసి శివనారాయణ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక సుమిత్ర, జ్యోత్స్న ఇన్నాళ్ళకి నీ తప్పు తెలుసుకున్నావు, నాకదే చాలు అని చెప్పేసి సుమిత్ర కూడా జ్యోత్స్నని మెచ్చుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక పారిజాతం, మనోరాలా అదిరిపోయిందే, ఒకే ఒక్క నిజం చెప్పడంతో ఇంట్లో ఇంతమంది నీ మీద ప్రేమని చూపిస్తున్నారు, ఇది చాలు నువ్వు సీఈఓగా ఉండడానికి అని వెనకాలనే ఇక కార్తీక్, పారు ఇలాంటివన్నీ చెప్పే ఇదిగో చిన్న మరదల్ని ఇలా తయారు చేసావు అని వెనకాలనే, బావా వాటన్నిటినీ పక్కన పెట్టు, గ్రాని ముందు నువ్వు కూడా ఇక్కడి నుంచి వెళ్ళు, నేనెందుకే వెళ్ళమన్నానా అని వెనకాలనే పారిజాతం వెళ్ళిపోతుంది. బావా నేను నీకు ఇచ్చిన మాట ప్రకారం మమ్మీ డాడీని కలిపాను, అలాగే నువ్వు కూడా ఇచ్చిన మాట ప్రకారం ఎలాగైనా నన్ను ఈ సీఈఓ నుంచి తీయకుండా నువ్వే నన్ను సీఈఓని చేయాలి, నువ్వే నా పక్కన ఉండి నాకు ఎలా అయినా హెల్ప్ చేయాలి. చూడు మరదలా, ఇంట్లో ఇన్ని సమస్యలుంటే నువ్వు సీఈఓ గురించి అడుగుతున్నావేంటి అన్నాను, అంతేగాని నేను ఈ పని చేస్తానని నీకేం నేను మాట ఇవ్వలేదే బావా. చూడు మరదలా, తెలివితేటలు నీకే కాదు మాకు కూడా ఉన్నాయి. చూడు నువ్వంటే ఏంటో నీ టాలెంట్ ఏంటో ప్రూవ్ చేసుకోవడానికి తాత నీకు ఇచ్చిన మంచి అవకాశం, దీన్ని వదులుకోకపోతే నీకే మంచిది. వస్తాను మేడం అంటూ కార్తీక్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక జ్యోత్స్నకి చాలా కోపం వస్తుంది. బావా నాకు తెలుసు నువ్వు ఖచ్చితంగా ఇలాగే అంటావని, కానీ నేను మమ్మీ డాడీని కలిపింది ఎందుకో తెలుసా? నువ్వు నాకేదో హెల్ప్ చేస్తావని కాదు, తాత మమ్మీ డాడీ నన్ను నమ్మడం కోసం. చాలు, ఈ ఒక్క అవకాశం చాలు, మళ్ళీ నిన్ను సీఈఓగా ఉండడానికి అందరూ ఓకే చెప్తారు. చూడు బావా, ఈ రోజు నుంచి నేను ఎలా కొత్త ఆట మొదలు పెడతానో అని జ్యోత్స్న అనుకుంటుంది. ఇంకా ఒక పక్కన దీపకి కార్తీక్ జరిగిందంతా చెప్తాడు. ఏంటి బావా నువ్వు అంటుంది, మా అమ్మ నాన్న కలిసిపోయారా? ఇప్పుడు వాళ్ళిద్దరూ మంచిగా ఉన్నారా? అవును, ఇన్ని రోజుల నుంచి మనం చేస్తున్న ప్రయత్నాలు ఒక్కటి కూడా ఫలించలేదు. జ్యోత్స్న చెప్పిన నిజం వల్ల మావయ్య మనసు మారింది, అత్త మావయ్య కలిశారు, చాలా ఆనందంగా ఉంది బావా అని అంటూ ఉంటే ఇక కాంచన, నాకు తెలుసు ఇదంతా ఆ ముదృష్టం దాని పని అయ్యుంటుందని. అమ్మా అవునరా, ఒకరు సంతోషంగా ఉంటే అది తట్టుకోలేదు. నా మేనకోళ్ళని చెప్పుకోలేను, కానీ అది నా మేనకోడలుగా ఎందుకు పుట్టిందా అని నాకిప్పుడు బాధగా అనిపిస్తుంది. అమ్మా, నీ మేనకోడలు మంచిదే, తను పుట్టడం వల్లే ఇదంతా జరుగుతుంది. ఏంటని పట్టుద్ది అంటే అది మా జ్యోత్స్న చేసే తప్పుల వల్లే కదా ఈరోజు అత్తకి మావయ్యకి ఎంత నీ మీద ఎంత ప్రేమ ఉందో తెలిసింది. అలాగే అత్తయ్య మావయ్య కూడా ఒకరినొకరు అర్థం చేసుకున్నారు. అలాంటప్పుడు ఇక జ్యోత్స్న నువ్వు అనడం అనవసరం. ఒరేయ్, ఇదంతా పక్కన పెట్టు, నిన్నొకటి అడగాలి. ఏంటమ్మా? మీ తాత నిన్ను మళ్ళీ సీఈఓని ఉండమన్నట్టు అడిగాడంట కదరా, మరి దానికి నీ నిర్ణయం ఏంటి? ఏమోనమ్మా, నేను ఇప్పితే ఏమీ చెప్పలేను, కానీ రెస్టారెంట్ మాత్రం కింద పడిపోవడం నాకు ఇష్టం లేదు. ఎలా అయినా రెస్టారెంట్ని నెంబర్ వన్ పొజిషన్లోకి తీసుకెళ్తాను. అది కదరా, మరి నువ్వు ఏ నిర్ణయం తీసుకోబోతున్నావు? చెప్తున్నాను కదమ్మా, అది నా చేతుల్లో లేదు అని చెప్పేసి కార్తిక్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక దీప, బావా ఎలా అయినా ఆ రెస్టారెంట్కి నువ్వే సీఈఓ అవ్వాలి. నువ్వు సీఈఓ అయితేనే మాత్రమే రెస్టారెంటు నెంబర్ వన్ పొజిషన్లోకి వెళ్తుంది అని చెప్పేసి కార్తిక్ దీప అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయం అయిన తర్వాత ఇక జ్యోత్స్న ఇక రెస్టారెంట్ పార్ట్నర్స్ అందరినీ కూడా కలుస్తుంది. చూడండి, మీ అందరికీ నేను రెస్టారెంట్లో ఎక్కువ షేర్స్ని ఇస్తాను. ప్రాఫిట్స్లో మీకు ఇప్పటి వరకు ట్వంటీ పర్సెంట్ మాత్రమే వెళ్తుంది. కానీ నన్ను సీఈఓని చేస్తే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఈ రోజు నుంచి మీకు ప్రాఫిట్ వెళ్తుంది అని వెనకాలనే ఇక ఒక్కసారిగా అందరూ పైకి లేస్తారు. ఇక జ్యోత్స్న నేను ఇచ్చిన ఆఫర్కి అందరూ షాక్ అయిపోయి ఉంటారు అని చెప్పేసి అనుకుంటూ ఉంటే ఇక వాళ్ళందరూ, చూడండి మేడం, మీరు ఎప్పుడైతే సీఈఓగా వచ్చారో ట్వంటీ పర్సెంట్ ప్రాఫిట్ కాదు, కనీసం జీరో పర్సెంట్ ప్రాఫిట్ కూడా మా అకౌంట్లోకి రావట్లేదు, అన్నీ నష్టాలే. ఈ టైంలో మిమ్మల్ని ఇంకా సీఈఓని చేసి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కోసం ఎక్స్పెక్ట్ చేస్తే మేము మొత్తం మా షేర్స్ని అమ్ముకోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితులను మిమ్మల్ని సీఈఓగా మేము ఆమోదించాం. అవును, మా నిర్ణయం ఏంటో, మేము ఎవరిని సీఈఓని చేయాలనుకుంటున్నామో మా డెసిషను మేము రేపు బోర్డ్ మీటింగ్లో చెప్తాం. అంతవరకు మీరు మాకు దూరంగా ఉంటే మంచిది అని బోర్డ్ మెంబర్స్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక జ్యోత్స్న వీళ్ళకి బాగా పొగరు పట్టింది. అవును, ఇదంతా బావ వల్లే. ఆ వైరస్తో ఫిఫ్టీ పర్సెంట్ షేర్స్ తీసుకుని ఉంటే ఈరోజు నాకు ఈ సమస్య వచ్చేది కాదు. బావా, ఎట్టి పరిస్థితుల్లోనూ సీఈఓని మాత్రం నేను వదులుకోను అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఒక పక్కన మేనేజర్ కార్తిక్కి ఫోన్ చేసి విషయం మొత్తం చెప్తాడు. ఇక కార్తిక్, ఏంటి జ్యోత్స్న అలా చేసిందా? అవును సార్, కానీ ఎవరూ ఒప్పుకోలేదు సార్ అని వెనకాలనే ఇక కార్తిక్, జ్యోత్స్న ఎందుకు ఇలాంటి చీప్ ట్రిక్స్ అన్ని ప్లే చేస్తుంది అని చెప్పేసి, సరే మేనేజర్ గారు, అక్కడ జ్యోత్స్న ఏం చేసినా నాకు ఇన్ఫామ్ చేయండి అంటూ కార్తిక్ కాల్ కట్ చేస్తాడు. ఇంతలోకి దశరథ, కార్తిక్ ఏం జరిగింది? జ్యోత్స్న ఏం చేసినా నీకు ఇన్ఫామ్ చేయమని చెప్పావు. అది మావయ్య, నువ్వు దాయాలనుకున్నా ఖచ్చితంగా అదేంటో నాకు తెలుస్తుందిరా, చెప్పరా జ్యోత్స్న మళ్ళీ ఏం చేసింది? అది మావయ్య, జ్యోత్స్న మన బోర్డు మెంబర్స్ అందరినీ పిలిపించి షేర్స్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ప్రాఫిట్ ఇస్తాను, సీఈఓగా నన్ను నామినేట్ చేయండి అని అందరినీ అడిగిందంట. కానీ వాళ్ళు నీ వల్ల నష్టాలు తప్ప ప్రాఫిట్ లేదు, ఎట్టి పరిస్థితుల్లో నిన్ను సీఈఓ చేసేదే లేదు, మా డెసిషన్ రేపు మీటింగ్లో చెప్తాం అంటూ వెళ్ళిపోయారంట. జ్యోత్స్న ఎందుకు ఇలా చేస్తుంది? తన సీఈఓ నుంచి తప్పించుకు తప్పుకుంటేనే తనకి రెస్పెక్ట్ ఉంటుందని చెప్పాను కదా మావయ్య. జ్యోత్స్న ఒక్కసారి చెప్తే వినే మనిషి కాదు. ఇంకా దశరథ, చూడు కార్తీక్, నాన్న నీతో ఈ పాటికి మాట్లాడే ఉంటాడు. రేపు జరిగే బోర్డు మీటింగ్లో అందరూ నిన్నే సీఈఓని చేయాలని అంటే అప్పుడు నీ నిర్ణయం సీఈఓగా ఉండడానికి ఒప్పుకున్నట్టే కదా, చెప్పరా అని వెనకాలనే ఇక కార్తీక్, మావయ్య జరిగే దాని గురించి నేను ఇప్పుడే ఏమీ చెప్పలేను. రేపు అందరి ఆలోచన అందరూ తీసుకున్న నిర్ణయాన్ని బట్టి నేను నా నిర్ణయాన్ని చెప్తాను. అది కాదురా కార్తీక్. మావయ్య దయచేసి ఈ విషయంలో నన్ను ఫోర్స్ చేయదు. ఏంట్రా అంటే నువ్వు సీఈఓగా ఉండడానికి ఇష్టం లేదా? అలా నేను చెప్పలేదు కదా మావయ్య. అంటే నువ్వు ఒప్పుకున్నట్టే, నాకు ఈ మాట చాలరా అని చెప్పి దశరథ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇదంతా విన్న పారిజాతం, అంటే ఈ కార్తిక్ గాడు సీఈఓ పదవికి ఎక్కనామం పెడదామని చూస్తున్నాడనమాట. ఎట్టి పరిస్థితుల్లోనూ నా మనవరాళ్ళు సీఈఓ నుంచి తొలగడానికి వీల్లేదు, చెప్తా వీళ్ళందరి పని చెప్తాను అని చెప్పేసి అనుకుంటుంది. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత దశరథ అలాగే శివనారాయణ ఇక కార్తిక్ ఇంతలోకి జ్యోత్స్న అందరూ కూడా మీటింగ్కి అయితే వస్తారు. ఇక జ్యోత్స్న, వీళ్ళకి ఎంత చెప్పినా నన్ను కాదని అంటారు, ఇప్పుడు ఖచ్చితంగా అందరూ నన్ను సీఈఓగా ఉంచడానికి వీల్లేదు అంటారు. అప్పుడు అందరి ముందు నా పరువు పోతుంది. ఇప్పుడు నేనేం చేయాలి? డాడీ చెప్పినట్టు సీఈఓకి రిజైన్ చేస్తే నా నా గౌరవం కాపాడుకున్నట్టు అవుతుందేమో, ఆ పని చేయడమే బెటర్ అనుకుంటా అని చెప్పేసి ఇక జ్యోత్స్న అనుకుంటూ ఉంటుంది. ఇంతలోకి శివనారాయణ, చూడండి ఈరోజు ఇంత అర్జెంటుగా మీటింగ్ ఏర్పాటు చేసింది సీఈఓని కొత్త సీఈఓని నియమించడానికి. జ్యోత్స్న సీఈఓకి రిజైన్ చేసింది అని వెనకాలనే ఒక్కసారిగా జ్యోత్స్న తాత అని అంటూ ఉంటే జ్యోత్స్న తాత మాట్లాడుతున్నాడు కదా అని చెప్పి దశరథ అంటాడు. ఇక జ్యోత్స్న ఏమీ మాట్లాడదు. ఇక ఇంతలోకి చూడండి ఈరోజు సీఈఓని నిర్ణయించాల్సింది గ్రూప్ బోర్డ్ మెంబర్సు. అవును, చైర్మన్గా ఆ రైట్ నేను కోల్పోయాను. అందుకే ఈరోజు బోర్డ్ మెంబర్స్ డెసిషనే ఈ సీఈఓ ప సీఈఓని నియమిస్తుంది. కాబట్టి మీ అందరూ ఒక నిర్ణయం తీసుకొని సీఈఓ పేరుని అనౌన్స్ చేయండి అని వెనకాలనే ఇక ఒక్కసారిగా కార్తీక్, ఒక్క నిమిషం ఆగండి, మీరు సీఈఓని అనౌన్స్ చేసే ముందు నేను ఒక విషయం చెప్పాలి అని అంటాడు. ఒక్కసారిగా శివనారాయణ, దశరథ, జ్యోత్స్న బావ ఇప్పుడు ఏం చెప్పాలనుకుంటున్నాడు అని చెప్పేసి అనుకుంటూ ఉంటే, చూడండి సీఈఓగా నేను ఒక మనిషిని అనుకుంటున్నాను. తను కనుక సీఈఓ అయితే ఖచ్చితంగా మన రెస్టారెంట్ నెంబర్ వన్ పొజిషన్లోకి వెళ్తుంది. అవును, ఒకప్పుడు నేను సత్యమూర్తి రెస్టారెంట్ని తీసుకొని బెస్ట్ రెస్టారెంట్ అవార్డుని గెలుచుకున్నాను. దానికి కారణం వాళ్ళ వల్లే. కాబట్టి వాళ్ళు మన కంపెనీకి సీఈఓ అయితే ఖచ్చితంగా రేపు వచ్చే సంవత్సరం మనమే నెంబర్ వన్ పొజిషన్లోకి వెళ్తాం. బెస్ట్ రెస్టారెంట్ అవార్డుని కూడా మనం గెలుచుకుంటాము. కాబట్టి నేను ఆ మనిషి గురించి మీకు అనౌన్స్మెంట్ ఇచ్చే ముందే మీ నిర్ణయాన్ని మార్చుకుంటే బెటరు. నేను చెప్పే ఆ మనిషి ఎవరో మీరు అనుకుంటున్నారా? కార్తీక్, మాకు కూడా ఆ మనిషి ఎవరో తెలుసుకోవాలనుంది అని దశరథ అంటాడు. ఇక కార్తీక్ దీప అని దీపని పిలుస్తాడు. ఒక్కసారిగా జ్యోత్స్న అలాగే అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక జ్యోత్స్న అయితే, బావా ఏం మాట్లాడుతున్నావు నువ్వు? తను ఒక వంట మనిషి, పని మనిషి, తనని సీఈఓ చేయడం ఏంటి? నీకేమైనా పిచ్చి పట్టిందా అని వెనకాలనే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా, ఏం సార్ తను ఒక వంట మనిషి, ఏం చదువుకోలేదు, తను సీఈఓ ఏంటి అని వెనకాలనే ఇక అక్కడే ఉన్న శివనారాయణ, తప్పేముంది, తను వంట మనిషి అని మీరే అంటున్నారు, అంతకంటే ఒక రెస్టారెంట్కి సీఈఓ అవటానికి ఇక అంతకన్నా క్వాలిఫికేషన్ ఏముంటుంది అని వెనకాలనే ఒక్కసారిగా బోర్డు మెంబర్స్ అధిక శివనారాయణ గారు అని అంటూ ఉంటే ఇక కార్తీక్, తాత నేను మాట్లాడతాను చూడండి, ఒక రెస్టారెంట్ నెంబర్ వన్ పొజిషన్లోకి వెళ్ళాలి అంటే ఆ రెస్టారెంట్లోని ఫుడ్ ఐటమ్స్లో చాలా వెరైటీస్ ఉండాలి, ఆ ఐటమ్స్ టేస్టీగా ఉండాలి, దాని ద్వారా ఆ వాకింగ్ త్రో పెరుగుతుంది, ఆటోమేటిక్గా సేల్ ఇంప్రూవ్ అవుతుంది. ఇప్పుడు నేను చేసేది అదే, నేను అలా చేయడానికి కారణం దీప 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 చేసే ఫుడ్స్ ఐటమ్స్ చాలా బాగుంటాయి. తను చాలా తెలివిగా ఆలోచించి ఫుడ్ ఐటమ్స్ గురించి డిసైడ్ చేస్తుంది. అవును, తనకి ఒక్క అవకాశం ఇవ్వండి, నెల రోజుల్లో దీప సీఈఓగా రెస్టారెంట్ని ప్రాఫిట్లోకి తీసుకురాకపోతే అప్పుడు ఖచ్చితంగా మీరు దీపని సీఈఓ నుంచి తీసేయచ్చు అని కార్తీక్ అంటాడు. ఇక జ్యోత్స్న, ఏంటి బావ ఇంత పెద్ద షాక్ ఇచ్చాడు, దీనికి తాత కూడా ఒప్పుకుంటున్నాడేంటి అని చెప్పి అనుకుంటూ ఉంటే ఇక శివనారాయణ, దీనికి నేను అంగీకరిస్తున్నాను, మొదటి ఓటు నాది అని అంటాడు. ఇక దశరథ, రెండో ఓటు నాది అని వెనకాలనే అక్కడ ఉన్న బోర్డు మెంబర్లో ఫనీ సార్, కార్తీక్ సార్ చెప్పారు అంటే ఖచ్చితంగా అది జరుగుతుంది, కాబట్టి సత్యమూర్తి రెస్టారెంట్ని కూడా మేము చూసాం కాబట్టి నేను కూడా దీనికి ఓట్ చేస్తున్నాను అని చెప్పేసి దీపని అందరూ సీఈఓగా చేయడానికి ఒప్పుకుంటారు. ఒక్కసారిగా అందరూ దీపని చూసి క్లాప్స్ కొడుతూ ఉంటారు. దీప, ఇది నీ స్థాయి, అవును నీ స్థానాన్ని నీకు దక్కించాలనే నేను ఈరోజు ఈ నిర్ణయం తీసుకున్నాను, దానికి తాత మావయ్య కూడా ఒప్పుకుంటారని అస్సలు ఊహించలేదు అని కార్తీక్ అనుకుంటాడు. ఇక మీటింగ్ అయిపోయినాక అందరూ వెళ్ళిపోతారు. ఇక ఇందరూ ఇంటికైతే వస్తారు. రాగానే ఇక జ్యోత్స్న, దీప ఆగు అని వెనకాలనే ఇక పారిజాతం, ఒసే ముదృష్టందానా, ఈ ఇంటికి ఏ ముహూర్తాన్ని అడుగు పెట్టావే, నా మనవరాలవన్నీ లాక్కుంటున్నావు అని వెనకాలనే ఇక కార్తీక్, పారు ఎవరివి ఎవరు లాక్కున్నారు అని వెనకాలనే ఒక్కసారిగా శివనారాయణ, పారు పారిజాతం కార్తీక్ అడుగుతున్నాడుగా సమాధానం చెప్పు. అది కాదండి నర్బై, ఏం తెలుసని నీకు మాట్లాడుతున్నావు? కార్తీక్ ఈ నిర్ణయం ఆల్రెడీ నాతో చెప్పాడు, ఈరోజు మన సీ మన రెస్టారెంట్ నెంబర్ వన్ పొజిషన్లోకి వెళ్ళాలంటే ఒక టాలెంట్ ఉన్న మనిషి కావాలి. ఆ టాలెంట్ దీపలో ఉందని కార్తీక్ నాకు చెప్పాడు. నేను వాడి మాటని నమ్మాను. అందుకే ఈ నిర్ణయం నేను తీసుకున్నాను. దీంట్లో మీకు ఎవరికైనా అభ్యంతరం ఉందా అని వెనకాలనే ఒక్కసారిగా ఇక జ్యోత్స్న, మమ్మీ మాట్లాడవేంటి? తాత డాడీ పని మనిషి కంటే నన్ను దారుణంగా చూస్తున్నారు. నీకు ఇంకా మాట్లాడాలనిపించట్లేదా? చూడు జ్యోత్స్న, వాళ్ళు ఏం నిర్ణయం తీసుకున్నా అది రెస్టారెంట్ గురించే. దాంట్లో నేను నీ గురించి ఏమీ మాట్లాడలేను. దీప మీద వాళ్ళకి నమ్మకం ఉందేమో, ఆ అవకాశం ఇచ్చారు కదా. దీప ఆ అవకాశాన్ని నిలబెట్టుకుంటే తనే సీఈఓ అవుతుంది, లేకపోతే నువ్వన్నట్టు వంట మనిషిగానే ఉంటుంది అని వెనకాలనే ఇక కార్తీక్, అత చాలా బాగా చెప్పావు, ఖచ్చితంగా దీప నెంబర్ వన్ పొజిషన్లోకి వెళ్తుంది. అవును అని వెనకాలనే ఇక జ్యోత్స్నకి చాలా కోపం వస్తుంది. ఇంతలోకి దీప, బావా నన్ను రెస్టారెంట్కి రమ్మన్నావంటే ఏంటి అనుకున్నాను, ఇలా చేసావేంటి, నన్ను సీఈఓ చేయడం ఏంటి? చూడు దీప, ఆ స్థానం నీది, నీ స్థానం నీకు దక్కాలి, అందుకోసమే నేను ఈ పని చేశాను. అది కాదు బావా. దీప ఇక ఏమీ మాట్లాడద్దు, నేను నీ పక్కన ఉంటాను, నువ్వు నెంబర్ వన్ పొజిషన్లోకి వెళ్తావు. అవును, జ్యోత్స్న ఈ ఇంటి వారసురాలు అనుకుని తాత జ్యోత్స్నని సీఈఓ చేశాడు, కానీ ఇంటి వారసురాలు నువ్వు కాబట్టి ఈ రెస్టారెంట్ని నెంబర్ వన్ స్థానంలో నడపగలిగే స్థా సామర్థ్యం అంతా నీకు ఉంది. ఖచ్చితంగా నేను అనుకునేది నువ్వు సాధిస్తావు దీప అని అంటాడు. ఇంకా జ్యోత్స్నకైతే చాలా కోపం వస్తుంది. దీపా, నిన్ను ఇలాగే వదిలేస్తే ఈరోజు సీఈఓగా అయ్యావు, రేపు ఈ ఇంటి వారసురాలు నువ్వే అన్న విషయాన్ని బావ అందరికీ తెలిసేలా చేస్తాడు. అవును, బావని నిన్ను చూస్తుంటే మీకు నిజం తెలిసినట్టే అనిపిస్తుంది. ఇంకా నిన్ను వదిలేస్తే నా నా స్థానం కూడా నాకు ఉండదు. అవును, ఎట్టి పరిస్థితుల్లోనూ ఇక నిన్ను వదిలిపెట్టేది లేదు అని చెప్పేసి జ్యోత్స్న చాలా స్పీడ్గా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక జ్యోత్స్న అయితే ఒక ప్లేస్లో ఆగి వెయిట్ చేస్తూ ఉంటే అప్పుడే అక్కడికి రౌడీలు వస్తారు. ఇక ఆ రౌడీల దగ్గరికి రాగానే జ్యోత్స్న, చూడండి, దీప ఎట్టి పరిస్థితుల్లోనూ బ్రతకూడదు, అది రేపటికల్లా చావాలి. మేడం మాకు చెప్పారు కదా, మేం చూసుకుంటాం. చూసుకోవడం కాదు, అది ఈ ఆల్రెడీ రెండుసార్లు చావు నుంచి తప్పించుకుంది, అది మృత్యుంజయరాలు. అందుకే చెప్తున్నాను, ఎట్టి పరిస్థితుల్లోనూ అది బ్రతకకూడదు. మేడం మాకు వదిలేండి, ఇప్పుడే మీరు చెప్పారు కదా రెండుసార్లు చావు నుంచి తప్పించుకుందని, మూడోసారి మాత్రం తప్పించుకోదు. రేపటికల్లా ఆ దీప చచ్చిందన్న వార్త మీ చెవులో పడుతుంది అని వెనకాలనే ఇక జ్యోత్స్న, దీప ఇక నీ కథ ముగించినట్టే అని చెప్పేసి అనుకుంటూ ఉంటే ఇదంతా కూడా దాసు చూస్తాడు. అంటే జ్యోత్స్న ఇంకా మారలేదన్నమాట, దీపని చంపాలని చూస్తుంది. దీపని కాపాడాలి అంటే ఇక నేను నిజం చెప్పాల్సిందే. అవును, దశరథ అన్నయ్యకి నిజం తెలిస్తేనే దీపని దశరథ అన్నయ్య శివనారాయణ కా గారు కాపాడుకోగలరు. ఇప్పుడే నేను అన్నయ్యతో నిజం చెప్పేస్తాను అని చెప్పేసి ఇక దాసు అయితే దశరథ దగ్గరికి వెళ్తాడు. ఇక దశరథ అప్పుడే బాల్కనీ దగ్గరికి వస్తాడు. ఇక దాసు పరిగెత్తుకుంటూ రావడం చూసి దాసు ఏంటి ఇలా పరిగెత్తుకుంటూ వస్తున్నాడు? దాసు ఏమైంది? దశరథ అన్నయ్య మీతో ఒక నిజం చెప్పాలి. దాసు ముందు ఆయాసపడుతున్నావు, ముందు ఈ మంచినీళ్ళు తాగు. లేదన్నయ్య, నేను ఈ మంచినీళ్ళు తాగడం కంటే ముందు మీకు ఒక నిజం చెప్పాలి, లేకపోతే దీప ప్రాణాలకే ప్రమాదం. ఏంటి దాసు నువ్వంటుంది? అవునన్నయ్య, ఇప్పుడు నేను ఈ నిజం చెప్పకపోతే ఈ ఇంటి వారసురాలు చనిపోతుంది. అప్పుడు నేను మీ ఇంటికి పెద్ద ద్రోహం చేసిన వాణ్ణి అవుతాను. దాసు, ఏమంటున్నా నువ్వు? నా కూతురు జ్యోత్స్నకి ఏదైనా ప్రమాదమా? చెప్పు దాసు. అయ్యో అన్నయ్య, మీ అందరూ అనుకున్నట్టు జ్యోత్స్న మీ ఇంటి వారసురాలు కాదు. జ్యోత్స్న నా కన్న కూతురు. దాసు, ఏమంటున్నా నువ్వు? అవునన్నయ్య, మీ అందరూ అనుకున్నట్టు జ్యోత్స్న మీ కన్న కూతురు కాదు, జ్యోత్స్న నా కూతురు. ఈ నిజాన్ని నేను మీకు చెప్తానన్న భయంతోనే జ్యోత్స్న నన్ను చంపాలని చూసింది. దాసు, అవునన్నయ్య, మరి నా కూతురు ఈ ఇంటి వారసురాలు? దశరథన్నయ్య, పాతికేళ్ల క్రితం ఏం జరిగిందో నీకు తెలిస్తేనే ఈ ఇంటి వారసురాల గురించి నీకు అన్ని నిజాలు తెలుస్తాయి అంటూ దాసు పారిజాతం చిన్నప్పుడే బిడ్డల్ని మార్చడం, ఈ కుటుంబం మీద పగ తీర్చుకోవడం కోసం దీపని అనాథని చేయటం, తర్వాత దీప కుబేర్కి దొరకడం, కుబేర్ పెంచుకున్న దీపే ఇంటి అసలైన వారసురాలని దాసు కనిపెట్టడం, తర్వాత దాసు దీపతో దీపే వారసురాల నిజం అన్నీ కూడా బయట పెడతాడు. అది విన్న దశరథ ఒక్కసారిగా షాక్ అవుతాడు. అన్నయ్య, ఇప్పటికైనా మీకు తెలిసింది కదా, దీపే ఇంటి వారసురాలు. మీరు దీపని సీఈఓని చేస్తున్నారన్న కోపంతో జ్యోత్స్న దీపని చంపడానికి మనుషులు పెట్టింది. ఇప్పుడు ఎలా అయినా మీరు దీపని కాపాడాలి, లేకపోతే దీప చనిపోతుంది. దశరథన్నయ్య, ఇక మీరు ఆలస్యం చేయొద్దు, ఎలా అయినా దీపని కాపాడండి అని అంటాడు. ఇక ఒక్కసారిగా దశరథకి నిజం తెలిసి కుప్ప కూలిపోతాడు. సో ఫ్రెండ్స్, మరి కమింగ్ ఎపిసోడ్స్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. Don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.